ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసులో ఉన్న ఆడపిల్లలకి పీరియడ్స్ రావటానికి ఒక 5-6 రోజులు ముందు నుంచి కూడా Pimples ఎక్కువ ముఖం మీద వస్తూ ఉంటాయి. ప్రతి నెల పీరియడ్స్ సైకిల్కి ముందు ఇట్లా Pimples ఎందుకు వస్తాయి, అలాంటివి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, మచ్చలు పడకుండా గుంట పడకుండా ఉండాలంటే మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఈ విషయాల గురించి ఈరోజు ప్రత్యేకంగా అవగాహన కలిగించుకోబోతున్నాం. చాలామందికి ఒక 50-60% మంది అమ్మాయిలకి పీరియడ్స్ రావటానికి ఒక 5-6 రోజులు వారం రోజుల ముందు నుంచి ముఖం మీద ఎక్కువగా Pimples రావటానికి మెయిన్ రీజన్ తీసుకుంటే, పీరియడ్స్ వచ్చే సమయానికి ముందు స్త్రీల hormone oestrogen, progesterone shut down అయిపోతాయి, డౌన్ అయిపోతాయి. ఈ రెండు హార్మోన్స్ డౌన్ అవటం వల్ల ఈ ముఖ భాగములో ఆయిల్ని స్రవించే గ్రంథులు ఏవైతే సెబాషియస్ గ్లాండ్స్ ఉంటాయి కదా, ఆ గ్లాండ్స్ని ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ హార్మోన్ కంట్రోల్ చేస్తుంటాయి. ఇప్పుడు ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ హార్మోన్ డౌన్ అయిపోవటం వల్ల కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. అందుకని ఈ గ్లాండ్స్ కాస్త కంట్రోల్ తప్పి ఎక్కువగా పనిచేసేసేసి ఎక్కువగా ఆయిల్ని కానీ అట్లాంటివి రిలీజ్ చేసేసి అక్కడ సెల్స్లో ఎక్కువ మార్పులు తీసుకొచ్చి ఆ Pimples రావడానికి కారణమవుతూ ఉంటుందన్నమాట. ఇదొక రీజన్ అయితే, ఇక రెండవ రీజన్, పీరియడ్స్కి 5-6 రోజుల ముందు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ షట్ డౌన్ అయినప్పుడు తగ్గినప్పుడు యాండ్రోజన్ హార్మోన్స్ ఈ Pimples వచ్చే ఆడవారిలో కాస్త మోతాదుకి మించి ఎక్కువ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఈ యాండ్రోజెనిక్ హార్మోన్స్ వల్ల చర్మం లోపల ఆయిల్ని స్రవించే గ్రంథులు ఏవైతే ఉన్నాయో ఆ సెల్స్ ఎక్కువ ఫ్యాట్ని తీసుకుంటాయట. ఇంకొకటి ఏం జరుగుతుందంటే ఆ సెల్స్ కూడా యాండ్రోజెనిక్ హార్మోన్స్ యొక్క ప్రభావం చేత చర్మంలో ఆయిల్ని ఉత్పత్తి చేసే కణజాలం, ఆ సెబాషియస్ గ్లాండ్స్ ఎక్కువ ఫ్యాట్ని తీసుకుని ఎక్కువ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది. మరి ప్రొడ్యూస్ అయిన ఆయిల్ కూడా బయటికి వెళ్ళాలి కదా, బయటికి వెళ్లకుండా ఆయిల్ ప్రయాణం చేసే నాళం ఏదైతే ఉంటుందో అది మూసుకుపోతుంది. ఎందుకు మూసుకుపోతుందంటే ఈ యాండ్రోజెనిక్ హార్మోన్స్ ప్రభావం చేత ఈ ఆయిల్ ప్రయాణించే నాళం ఉంది కదా, ఆ నాళంలో సెల్స్ కూడా మోతాదుకు మించి ఎక్కువ తయారవుతాయట. సెల్స్ ఎక్కువ అయ్యేసరికి ఈ ఆయిల్ ప్రయాణం చేసే నాళం కూడా మూసుకుపోతుంది. మూసుకుపోవటం వల్ల ఈ ఆయిల్ అంతా ఎక్కువ ఉత్పత్తి అయ్యి బయటికి రాకుండా నాళంలోనే క్లోజ్ అయిపోతుంది. ఆ క్లోజ్ అవ్వటం వల్ల అక్కడ ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవుతుంది. దాంతో పొక్కు రూపంలో, మొటిమ రూపంలో బయటకు వస్తుంది మనకి. ఇది యాండ్రోజెనిక్ హార్మోన్స్ యొక్క ప్రభావం చేత కొంతమందికి 5-6 రోజుల ముందు పీరియడ్స్ రావడానికి ఇది ఒక రీజన్. ఇందాకటిది ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రోన్ తగ్గిపోవటం వల్ల కంట్రోల్ చేసేవాళ్ళు లేక ఆయిల్ని ఉత్పత్తి చేసే నాళాలు ఎక్కువ ఆయిల్ని ప్రొడ్యూస్ చేయటం. ఈ రెండు రీజన్స్తో ఎక్కువగా Pimples వచ్చేస్తూ ఉంటాయి. ఈ రకమైన Pimples అనేది 15-16 ఏజ్ నుంచి అమ్మాయిలకి 20 ఏజ్ లోపు ఎక్కువగా ఉండే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. ఇక వీటిని తగ్గించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఈ వచ్చే పింపుల్స్లో కనుక పస్సు ఉంటున్నది అనుకోండి, ఆ పస్సు బయటికి రావటానికి కాస్త ఆ ఇరిటేషన్ కొంచెం తగ్గటానికి వేడి నీళ్ళలో క్లాత్ కానీ ఏదైనా వేసేసి ఆ పిండేసి ఆ వేడి నీళ్ళ క్లాత్ ముఖం మీద అట్లా ప్రతి 3-4 అవర్స్కి ఒకసారి అట్లా పెట్టుకుంటుంటే ఆ పస్ త్వరగా ఈ వేడికి వ్యాకోచించి ఆ నాళాలు త్వరగా అందులో పేరుకున్న పస బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి వారికి ఆ వేడి గుడ్డ ఉపయోగపడుతుంది. ఆ వేడి నీళ్ళతో చేతులతో దోసుడితో నీళ్లు తీసుకుని అట్లా అట్లా పెట్టుకోవటం కానీ, వేడి నీళ్ళ ఆవిరి కానీ ఇలా చేసుకోవచ్చు వీళ్ళకి. ఇక ఈ పింపుల్ దగ్గర వాపు ఉండి పెయిన్ ఎక్కువ ఉంటున్నది అనుకోండి, ఇలాంటి వారు కాస్త ఫ్రిడ్జ్లో తాగే నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు గుడ్డ మీద పోసేసి ఆ గుడ్డను పిండేసి ఆ గుడ్డ అట్లా పెట్టుకుంటే స్వెల్లింగు పెయిన్ ఇలాంటి వారికి తగ్గుతుంది. ఇన్ఫ్లమేషన్ ఏవైతే ఆయిల్ నాళాల్లో పేరుకుపోయి ఇన్ఫ్లమేషన్ వచ్చి పొక్కు రూపంలో వచ్చిందో అక్కడ కాస్త బ్యాక్టీరియాలు కూడా బాగా పెరుగుతాయి. ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గించడానికి రెండు రకాలుగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకటి టీ ట్రీ ఆయిల్. ఈ టీ ట్రీ ఆయిల్ తెచ్చుకుని 2-3 డ్రాప్స్ టీ ట్రీ ఆయిల్ని ఒక 5 ml కొబ్బరి నూనెలో వేసేసి, అంత ఒక చిన్న టీ స్పూన్ కొబ్బరి నూనెలో 3 డ్రాప్స్ అట్లా వేసేసి దీన్ని కలిపేసేసి ఆయిల్ అప్లై చేయండి. ఈ టీ ట్రీ ఆయిల్ ఇక్కడుండే బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్ని, ఆ పింపుల్ దగ్గర కారణమైన క్రిములు చంపేస్తుంది అనమాట. దానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. రెండవది యాపిల్ సైడర్ వినిగర్ కూడా ఉంటుంది చాలామంది ఇళ్లలో. దీన్ని డైరెక్ట్గా అప్లై చేయకుండా 1:5 రేషియోలో నీళ్ళల్లో కలుపుకోవాలి. ఇంత యాపిల్ సైడర్ వెనిగర్ వేసామనుకోండి, దానికి 5 రెట్లు నీళ్ళల్లో కలిపేసేసి దాన్ని అట్లా ముఖం మీద అట్లా రబ్ చేసుకుంటూ ఉంటే శుభ్రంగా బ్యాక్టీరియాలను చచ్చిపోతాయి అన్నమాట. ఈ రెండు ఇక్కడ ఉండే బ్యాక్టీరియాలు చంపేయడానికి. ఒరిజినల్ క్వాలిటీ తేనె ఉన్నప్పుడు కూడా అది డైరెక్ట్గా రాసేసి మసాజ్ లాగా చేసుకున్న ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్ తేనె కూడా చంపేస్తుంది. ఇలాంటి మూడిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని ఉపయోగించవచ్చు. మంచి తేనె లేకపోతే మాత్రం ప్రయోజనం రాదు. ఈ రెండప్పుడు వాడుకుంటే మంచిదన్నమాట. ఇలాంటి వారు మచ్చపడకుండా గుంట పడకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఆ మొటిమ దగ్గర గిల్లొద్దు పిండొద్దు, అది గుర్తుపెట్టుకోవాలి. తనంతట తానుగా లోపల నుంచి ఆ మెచ్యూర్ అయ్యాక ఆ పస్సు అది బయటకు వచ్చేసి పగిలిపోయాక మీరు పిండారనుకోండి, అక్కడ ఇంకా కొత్త సెల్స్ తయారవక గుంట పడిపోతుంది, మచ్చ పడిపోతుంది. అదే లోపల నుంచి కొత్త లేయర్స్ సెల్స్ డెవలప్ అయ్యాక అది న్యాచురల్గా ఇది పోతుంది. అప్పటి వరకు మీరు వెయిట్ చేస్తే గుంటలు మచ్చలు రాకుండా ఉంటాయి అన్నమాట మీకు. ఇలా జాగ్రత్త పడితే మంచిది. మెయిన్గా ఒరిజినల్ క్వాలిటీ నల్ల మట్టి తెచ్చుకుని దాన్ని ఎండపెట్టేసేసి మెత్తగా పౌడర్ చేసుకుని దాన్ని నీళ్ళల్లో నానబెట్టుకుని ఆ మట్టి ముఖానికి వేసుకుని ఆ మడ్ ప్యాక్ వేసుకుంటే కాస్త స్కిన్ కూడా మంచిగా మచ్చలు పోయి మంచి రావటానికి, సర్క్యులేషన్ బాగా ఫేస్కి వెళ్ళటానికి, ఇక హైపర్ యాక్టివ్గా పనిచేసే గ్లాండ్స్ కూడా నార్మల్ అవటానికి మడ్ ప్యాక్ కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇట్లా జాగ్రత్త పడితే మంచిది. అంటే లోపలికి మంచినీళ్ళు బాగా త్రాగండి. రోజుకి ఒక glass citrus fruit juice evening తాగండి. Morning vegetables juice, carrot, tomato, carrot లాంటివి వేసుకున్న జ్యూస్ తాగండి. ఈ జ్యూసెస్ బాగా తాగుతూ నీళ్లు బాగా తాగి కొద్దిగా మోషన్ అయ్యేటట్టు చేసుకుంటే చాలు, బాడీలో కొంచెం హీలింగ్ పవర్ బాగా వస్తుంది అనమాట. ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవ్వకుండా ఉంటుందన్నమాట. హార్మోన్ డిస్టర్బెన్స్ లేకుండా కొద్దిగా డ్రై నట్స్, స్ప్రౌట్స్, ఫ్రూట్స్ లాంటివి కుదిరితే ట్రై చేయండి. తొందరగా ఇట్లాంటివి కంట్రోల్ చేయడానికి మంచి అవకాశం ఉంటుందన్నమాట. అందరికీ సెలవు, నమస్కారం.